పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
మండే ఎండాకాలంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఊహించని విధంగా వర్షాలు పడుతున్నాయి. మామూలు వర్షాలు కూడా కాదు, భారీ వర్షాలు పడుతున్నాయి. హైదరాబాద్లో కూడా నిన్న కురిసినటువంటి భారీ వర్షానికి చాలా ప్రాంతాలు కూడా తడిసి ముద్దయ్యాయి. నైరుతి ఋతుపవనాలు చురుగ్గా ముందుకు కదులుతున్నాయి. హైదరాబాద్ వాతావరణ శాఖ దీనికి సంబంధించి హెచ్చరికలు కూడా జారీ చేసింది. దాని ప్రకారం చూస్తే ఉత్తర దక్షిణ ద్రోణి ప్రభావంతో పాటు ఉపరితల ఆవర్తన ప్రభావంతో తెలంగాణలో వర్షాలు కురుస్తాయని కూడా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో రానున్నటువంటి రెండు మూడు రోజులలో ఇంకా భారీ వర్షాలతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ వర్ష సూచనలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు తాజాగా వెల్లడించారు. ఉదయం నుంచి వీస్తున్నటువంటి చల్లని గాలులను హైదరాబాదీలు ఎంజాయ్ చేస్తున్నారు. నిన్న రాత్రి కూడా భారీ గాలులతో కొన్ని ప్రాంతాల్లో చెట్లు కూడా నేలకొరిగాయి. ఇప్పటికే తెలంగాణలోని పలు జిల్లాలలో వర్షాలు కూడా పడుతున్నాయి. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గంలో పలు చోట్ల ఉరుములు మెరుపులతో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం పడుతోంది. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. చెట్ల కింద ఉంటే పిడుగులు పడే అవకాశం ఉంటుందని హెచ్చరిస్తున్నారు. ప్రజలు ఇంట్ల నుంచి బయటకు రావద్దంటూ కూడా అధికారులు సూచిస్తున్నారు. హైదరాబాద్, మెదక్, నాగర్ కర్నూల్, నల్గొండ, సంగారెడ్డి, ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, వికారాబాద్, మెదక్, జోగులాంబ, గద్వాల జిల్లాల అంతటా కూడా గాలి వేగం గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్లతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తాజాగా అంచనా వేసింది. వర్షాల పట్ల రైతులు అప్రమత్తంగా ఉండాలని ఐఎండీ అధికారులు సూచించారు. వికారాబాద్ జిల్లా తాండూరు మండలంలో అకస్మాత్తుగా కురిసిన వర్షం కారణంగా రైతులు ఆగమవుతున్నారు. ఆరుగాలం కష్టపడి పండించిన వరి ధాన్యం వర్షార్పణమైంది. నిన్న రాత్రి కురిసిన వర్షానికి కొనుగోలు కేంద్రాలలో ఆరబెట్టినటువంటి ధాన్యం కూడా తడిసి ముద్దైంది. తాండూరు మండలంలోని అంతారము, దస్తగిరిపేట కానీ, చెంగోలు కానీ, గోనూరు కానీ, వీరారెడ్డిపల్లి కానీ తదితర గ్రామాలలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద ఈ యొక్క ఏర్పాట్లు చేశారు. కొనుగోలు కేంద్రం ఏర్పాట్లు ఆయా కొనుగోలు కేంద్రాలలో రైతులు విక్రయానికి తీసుకువచ్చిన ధాన్యం అంతా కూడా ఆరబెట్టారు. బుధవారం సాయంత్రం అకస్మాత్తుగా వర్షం కురిసింది. కొద్దిపాటి వర్షానికి కొనుగోలు కేంద్రాలలో ఆరబెట్టినటువంటి ధాన్యం బస్తాలు తడిసిపోయాయి. ధాన్యం తడపకుండా ఉండేందుకు రైతులు అవస్థలు పడ్డారు. అయినప్పటికీ ధాన్యం తడిసిపోయింది. దీంతో రైతులు ఆందోళనకు గురయ్యారు. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసి తమను ఆదుకోవాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు. మరోవైపు కొనుగోలు కేంద్రాలలో ధాన్యం రక్షణకు వసతులు, సౌకర్యాలు కల్పించలేదని విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు సూచనలు చేస్తున్నారు. మరొక వైపు ఏపీలో ఎండలు, వానలు రెండు ఎట్ ఏ టైం కుమ్మేస్తున్నాయి. టెంపరేచర్లు నలభై నాలుగు డిగ్రీలకు చేరువలో నమోదవుతున్నాయి. నేడు రాష్ట్రంలో పలు జిల్లాలలో వడగాలులు, పలు ప్రాంతాలలో వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని కూడా వాతావరణ శాఖ తెలిపింది. పగటిపూట ఒక రకమైనటువంటి ఉష్ణోగ్రత, రాత్రిపూట అనూహ్యంగా మరొక రకమైనటువంటి ఉష్ణోగ్రతలతో రెండు తెలుగు రాష్ట్రాలలో భిన్న వాతావరణాలు కనిపిస్తున్నాయి. ఇక ఏపీలోని నేడు అల్లూరి, మన్యం, శ్రీకాకుళం, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాలలో పలుచోట్ల పిడుగులతో కూడిన వర్షం, తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడనున్నాయి. ఈ మేరకు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ప్రకటించింది. అలాగే నలభై ఒకటి నుంచి నలభై మూడు డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు రికార్డ్ అయ్యేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా పగటిపూట చెప్పింది ఈరోజు. అదేవిధంగా రాత్రి అంతకంటే తక్కువ బిలో థర్టీ డిగ్రీస్ ఉష్ణోగ్రతతోటి నమోదయ్యేటువంటి అవకాశం ఉన్నటువంటి విషయాన్ని కూడా వెల్లడిస్తుంది. ఏదేమైనా కూడా ఈ కొద్ది రోజులు అంటే ముఖ్యంగా మూడు రోజుల పాటు జాగ్రత్తగా ఉండాలంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.